పెద్దలవీడి గ్రామంలో కాకి ఎద్దు ఉండేవి. ఆ రెండు మంచి స్నేహితులు. ఒకరోజు సాయంత్రం ఎద్దు పొలం నుంచి ఇంటికి వచ్చింది. కాకి ఎద్దు దగ్గరికి వచ్చి, నువ్వు ఇంత తెలివి లేని దానివి అనుకోలేదు. తెల్లవారుజాము నుండి చీకటి పడేంత వరకు కష్టపడుతున్నావు. నిన్ను తన పొలం పనుల కొరకై రైతు వాడుకుంటున్నాడు. నిన్ను ఇంతలా కష్టపెడుతున్న ఆ రైతు నాలుగు గడ్డి పరకలు కుడితిని ఇవ్వగానే మురిసిపోతున్నావు. నన్ను చూడు, ఏమీ కష్టపడను. ఏది దొరికితే దానిని నా ముక్కుతో అందుకుపోతా అంటూ ఎద్దుకు మాయ మాటలు చెప్పింది. కాకి మాటలు విన్న ఎద్దు, నేనేం విచారంగా లేను. నా కష్టం ద్వారా ఒక రైతు కుటుంబం బాగుపడుతుంది. అలాగే ప్రపంచంలోని చాలామంది ప్రజలకు ఆకలి తీర్చడంలో నా వంతు కష్టం ఉంది. దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. నీలా దొంగతనం చేసి తినే ఆహారం నాకు జీర్ణించుకోలేను అంటూ కాకికి బుద్ధి చెప్పింది. నీతి: కష్టంలోని సంతోషం కష్టపడే వారికే తెలుస్తుంది. కథ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.